ప్రభుత్వం చట్టసభల్లో విద్య, ఉద్యోగ, రాజకీయాలుగా వేర్వేరుగా బిల్లులు పెట్టాలని బిఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. అసెంబ్లీలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ దోమల్గూడలోని ఇందిరా పార్కు ధర్నా చౌక్లో తెలంగాణ జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్ సంస్థలు సంయుక్త ఆధ్వర్యంలో చేపట్టిన పూలే విగ్రహ సాధన దీక్షను ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విరమించారు. బీసీల కోసం ఎందుకు ధర్నాలు చేస్తున్నారని కొందరు ప్రశ్నిస్తున్నారని, ఆ మాట అనగానే ఆవేశం, ఆవేదన గుండెల్లో నుంచి తన్నుకొస్తోందన్నారు. కోర్టుకెళ్లిన ఆ బిల్లు నిలబడాలని రాష్ట్ర ప్రభుత్వానికి మరోసారి ఆమె విజ్ఞప్తి చేశారు. 75 ఏళ్ల స్వాతంత్ర్యంలో ఇంకా స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం ప్రకటనకే పరిమితమయ్యాయన్నారు. ఆవేదనల నుంచి పుట్టుకొచ్చినటువంటి డిమాండ్లని మహనీయుల విగ్రహాలు ఏర్పాటుతో జ్ఞానోదయం వస్తుందని పూలేను స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. నేడు బడుగు బలహీన వర్గాలంటే అవహేళనగా చూస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. నేటికి భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు ఆలయాలకు వెళితే ఆయా విగ్రహాలను పాలాభిషేకం చేస్తున్నారని ఆమె విచారం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో స్వేచ్ఛ కోసం పోరాడుతున్నామని, సమానత్వం, స్వేచ్ఛ, సోదరభావం కేవలం మాటలకు పరిమితమయ్యాయన్నారు. స్వేచ్ఛ, సమానత్వం కోసం పోరాడాలి, ఇలాంటి దీక్షలు చేయాలని ఆమె పిలుపునిచ్చారు. పూలే అంబేద్కర్ చెప్పినట్టుగా ప్రజా ఉద్యమాలతోనే తమ సమస్యలు సాధించవచ్చన్నారు. భవిష్యత్తులో యువతరం అసెంబ్లీ, పార్లమెంట్లో అడుగు పెట్టాలని ఆమె సూచించారు.
కోసం ఇవాళ మనందరం కూడా అర్ధాకలితో ఇక్కడ ఉండి పోరాటం చేస్తున్నాం. మరి ఇవాళ మనం తెలుసుకోవాల్సింది, మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే ఉన్నది. చాలా మంది ఇక్కడికి విద్యార్థులు వచ్చారు, చాలా youngsters, intermediate, degree, PG students అందరు కూడా వచ్చినారు. మరి టీవీల ద్వారా ఎన్నో లక్షల మంది చూస్తూ ఉంటారు. కొంతమంది అడుగుతూ ఉంటారు, ఇంకా రిజర్వేషన్లు ఏం అవసరం, ఇంకా మనం బీసీల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, ఇంకా మనం ఎస్సీల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, ఇంకా మనం ఎస్టీల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, ఇవన్నీ కరెక్టేనా, మాట్లాడొచ్చా అని అంటున్నారు. నేను ఒక పేరు చెప్తా మీకు. ఈరోజే అన్ని వార్తాపత్రికలలో ప్రముఖంగా వచ్చింది, టికారాం జుల్లి. టికారాం జుల్లి ఈ పేరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడి నుంచి భారతదేశ చరిత్ర ఒక మలుపు తిరగాలి, బీసీ ఉద్యమ చరిత్ర ఒక మలుపు తిరగాలి. ఎందుకోసం చెప్తున్నా అంటే, మనం మాట్లాడుతుంటే మనమేదో లేనిది కొత్తగా సృష్టించి మాట్లాడుతున్నట్టు చాలా మంది మన మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ చెప్తున్నా, ఈ పేరు గుర్తుపెట్టుకోండి, టికారాం జుల్లి. ఈయన రాజస్థాన్లో, ఆగవే వేదిక మీద ఉన్న వాళ్ళు అల్లరి చేయకండి. రాజస్థాన్లో ఉన్నటువంటి Congress party leader of opposition ఈయన అసెంబ్లీలో.
మొన్న శ్రీరామనవమి జరిగితే, ఇది నేను ఎప్పుడో చరిత్ర చెప్తలేను, వర్తమానం ఇయాలటి విషయం చెప్తున్నా. శ్రీరామనవమి నాడు ఈయన రాజస్థాన్లో ఒక రాముడు గుడి దగ్గరికి పోయిండు. ఈయన పేరు టికారాం జుల్లి, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో ఆపోజిషన్ పార్టీ లీడర్. అందరితో పాటు ఆయన కూడా శ్రీరాముడి గుడికి పోతే, ఆ గుడికి పోయి బయటకు వచ్చిన తర్వాత పాలతోని రాముణ్ణి క్షీరాభిషేకం చేసుకొని మా గుడి మైలబడ్డదని ఇయాలటికి కూడా మాట్లాడుతున్నటువంటి దౌర్భాగ్య నాయకులు మన దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా షేమ్. డెమోక్రసీ అని చెప్పుకుంటున్నాం, డెమోక్రసీ అని చెప్తున్నాం, ప్రజాస్వామ్యం అని చెప్తున్నాం, సమానత్వం అని చెప్తున్నాం, స్వేచ్ఛ అని చెప్తున్నాం, సోదరభావం అని చెప్తున్నాం. కానీ మాటల మటుకే ఉన్నది, అది చేతలలో కానొస్తలేదు. అందుకే ఇట్లాంటి వేదికలు కావాలి, అందుకే ఇట్లాంటి దీక్షలు కావాలి, అందుకే ఇట్లాంటి ధర్నాలు కావాలి, అందుకే అట్లాంటి కళాకారులు కావాలి, అందుకే మనందరం కూడా పిడికిలెత్తాలి, ఉద్యమించాలి. ఎవ్వరు ఎన్ని మాటలు మాట్లాడినా దయచేసి మీరు దానికి వెనక్కి వెళ్ళొద్దు. ఎందుకంటే సజీవంగా ఉన్న ఎగ్జాంపుల్, పొద్దున ఈ సభకు వస్తూ మాట్లాడుకుంటుంటే బాన్సువాడలో ఒక షాప్ ఉన్నది, ఇప్పటికి ఉన్నది. అక్కడికి ఎవరన్నా బీసీలో ఎస్సీలో పోయి ఛాయ్ తాగితే వేరే కప్పులు ఇస్తారు. బీసీలో ఎస్సీలో పోయి ఛాయ్ తాగితే ఛాయ్ తాగినావు, పైసలు ఇచ్చినావు కరెక్టే, కానీ నీ కప్పు నువ్వు కడిగాడ పెట్టిపో అని చెప్పేటటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా ఉన్నది. ఒక 15 ఏళ్ల కిందటి మాట చెప్తున్నా, మహబూబ్ నగర్లో ఒక గుడి ఉన్నది, పేర్లు చెప్ప నేను. ఆ గుడి బయట, అంటే గుడి లోపల దేవుణ్ణి దర్శించుకోవడం అన్నది అసాధ్యం బీసీ ఎస్సీలకు. కానీ గుడి బయట ప్రహారీ గోడ లోపల ఒక చిన్న రాయి పెట్టి పెట్టి ఆడికి పోవాలి, ఆడ కొబ్బరికాయ కొట్టాలి, దూరంకి వెళ్ళి దేవుణ్ణి దండం పెట్టుకోవాలి, బయటకు వెళ్ళిపోవాలి. పాపం ఆనాడు అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఒక రెడ్డి గారు, ఆయన అరే ఇట్లా అన్యాయం జరుగుతుంది, నేను సహపంక్తి భోజనం పెడతా అని చెప్పి ఆయన సహపంక్తి భోజనం పెట్టి మనందరం సమానమని ఒక మంచి మెసేజ్ ఆయన ఇచ్చిండు. కానీ ఆ మెసేజ్ ఇచ్చి పాపం మా పెద్ద మనిషి వంగనే మళ్ళా పాలు తీసుకొచ్చి గుడంతా కడిగినటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా ఈ భారతదేశంలో ఉన్నది. ఒక ఎస్సీ ఎస్టీలకే కాదు, బీసీలకు కూడా అనేక సందర్భాలలో అనేకమైన అవమానాలు ఇప్పటికీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఈ భారతదేశంలో ఉన్నది.